Welcome to Janabheri news. Chittoor జిల్లా కుప్పం నియోజకవర్గం గుడిపల్లి మండలం గుడివంకలో శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆడి కృతిక బ్రహ్మోత్సవములు. చిత్తూరు జిల్లా గుడిపల్లి మండలం గుడివంకలో వెలిసిన శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆడి కృతిక బ్రహ్మోత్సవములు ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు తేదీ బుధవారం నుంచి మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు తేదీ మంగళవారం వరకు నిర్వహిస్తామని, కావున భక్తులెల్లరూ విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులు కావాలని తెలిపారు. ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు తేదీ సోమవారం ఆడి కృతిక కావడులు జరుగునని ఆలయ ధర్మకర్త ఆర్ నారాయణప్ప, వైవి చలపతి, కార్యనిర్వహణ అధికారి బి ప్రసన్నలక్ష్మి, కమిషనర్ దేవాదాయ శాఖ చిత్తూరు ఎం వెంకటేష్ గౌడ్ తెలిపారు.
సరిహద్దు మూడు రాష్ట్రాల కూడలి నిలుస్తూ మూడు మూడు రాష్ట్రాల కూడలిలో నెలసి ఉన్న శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం గుడివంక. ఇప్పుడు ప్రతి ఆషాఢ మాసంలో స్వామివారి ఆడి కృతిక బ్రహ్మోత్సవాలు అనేది గత నలభై రెండేళ్లుగా మేము నిర్వహిస్తూ వస్తున్నాము. పంతొమ్మిది వందల ఎనభై రెండులో మొట్టమొదటి ఆడి కృతిక బ్రహ్మోత్సవాలు అనేది నిర్వహించడం జరిగింది. ఇప్పుడు నలభై రెండవ ఆడి కృతిక బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నాము. ఇక్కడ విశేషత ఏమంటే స్వామివారు ఇక్కడ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా అమ్మవారు సహితంగా ఇక్కడ నిలిచి ఉన్నది. ఇక్కడ ఏమంటే స్వామివారి కోనేరు అనేది పశ్చిమానికి ప్రవహిస్తుంది. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో ఉన్న ఈ కోనేరు అనేది పశ్చిమ వాహిని అని పేరు, పశ్చిమానికి ప్రవహిస్తుంది. ఇక్కడ విశేషత ఏమంటే ఎన్నో ఏళ్లుగా పెళ్లి కాని వారికి, పిల్లలు కాని సంతాన భాగ్యం లేని వారికి స్వామివారిని దర్శించుకొని ఈ కోనేరులో స్నానం ఆచరించి స్వామివారికి ముడుపును కట్టి కోరికలు కోరుకుంటే తక్షణమే అతి శీఘ్రంగా వారి కోరికలు అనేది ఇక్కడ ఫలిస్తాయి. అదేవిధంగా ఈ బ్రహ్మోత్సవాలు అనేది కావడి, ఇక్కడ కావడి అనేది ఎక్కువ కొన్ని లక్షల సంఖ్యలో ఇక్కడ స్వామివారికి కోరికలు తీర్చుకోవడానికి వస్తారు. ఏడు రోజుల కార్యక్రమం ఇక్కడ మనం నిర్వహిస్తాము. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగవ తారీఖు ఏడవ నెల నుండి ప్రారంభమైంది. మొదటి రోజు గంగ పూజ, రెండవ రోజు స్వామివారు ఉత్సవ విగ్రహాలు గిరి ప్రదక్షిణ చేసుకుంటూ స్వామివారి దేవాలయానికి చేరుకుంటాయి. మూడవ రోజు ఈ రోజు మనము కళ్యాణోత్సవం, స్వామివారి కళ్యాణోత్సవం అనేది రాత్రి గోధూళి లగ్నంలో స్వామివారి కళ్యాణోత్సవం నిర్వహిస్తాము. అదేవిధంగా రేపు ఇరవై ఎనిమిదవ తారీఖు ఇరవై ఏడవ తారీఖు స్వామివారి బ్రహ్మరథోత్సవము, ఇరవై ఎనిమిదవ తారీఖు స్వామివారి ఉయ్యాల సేవ, ఇరవై తొమ్మిదవ తారీఖు ఆడి కృతిక బ్రహ్మోత్సవం అనేది నిర్వహిస్తాము. ప్రేక్షక మహాజనులకి విజ్ఞప్తి ఏమంటే స్వామివారి సన్నిధికి వచ్చి మీ కోరికలను కోరుకొని స్వామివారిని దర్శించుకొని పోతే మీకు శుభం కలుగుతుంది, అందరికీ మంచి జరుగుతుంది అని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
శ్రీ సుబ్రహ్మణ్య ఆ, గుడివంక శ్రీ సుబ్రహ్మణ్య స్వామి అమ్మవారి సమేతంగా ఇక్కడ మూడు ఆ, స- చిన్నస్వాములు చెప్పినట్లు మా మూడు రాష్ట్రాలకి సమీపంలో ఆ, వేపమన్ కొండలు అనేసి ఈ- ఈ స్థలానికి ప్లే ప్లేస్ నేము. ఇక్కడ వెలిసినటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఏ, ఆ, స్థలానికి మూడు రాజ్యాలను ఇంకా కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ఇంకా ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ వాళ్ళ కోరికలను చెల్లించి మెయిన్గా తేరు కావులు కానీ, ఈ పూల కావుళ్ళు కానీ, పాల కావుళ్ళు కానీ, మైలు కావుళ్ళు కానీ, ఇతర విధ విధంగా దేవుళ్ళకి కోరికలు ఆ, మొక్కుకొని ఇక్కడ తీర్చుకుంటారు. ఆ, విశేషంగా I mean చిన్నస్వాములు చెప్పినట్లు ఆ, బిడ్డలు కాని వాళ్ళు ఆ, విశేషంగా ఇక్కడ వచ్చి ప్రతి ఆ, జాతర అప్పుడే కాదు, వేరే టైంలో కూడాను ఆ, ఆ, ఏమంటారు అది, ఆ, తూ- తూకాలు డబ్బుతో తులాభారాలు తులాభారం వేసి డబ్బుతో ఆ, తూకం వేసి వాళ్ళ కోరికలను చెల్లించుకుంటారు. ఈ విధంగా విధ విధంగా కోరికలు తీర్చుకొని ఈ ఈ ప్రాంతం ప్రఖ్యాతంగా మూడు రాజ్యాలకి అన్ని బస్సు సౌకర్యములు, అన్ని గవర్నమెంట్ తరఫున అన్ని అనుకూలాలు చేస్తున్నారు. భక్తాదులందరూ వచ్చి స్వామి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాను.
చిత్తూరు జిల్లా గుడిపల్లి మండలం చిన్నగొల్లపల్లి పంచాయతీ పెద్దగొల్లపల్లి గ్రామం గ్రామ సమీపమున మూడు రాష్ట్రాల కలయికలో ఉన్నటువంటి శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇక్కడ ఒక ప్రత్యేకత ఉన్నది. ఇక్కడ మన సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ పశ్చిమ వాహన్ పశ్చిమ వాహిని వేపమాను సమీపంలో నెలకొన్నందు సుబ్రహ్మణ్య స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తాదులందరూ ఇక్కడ తేరు కావుళ్ళు, మైలు కావుళ్ళు, పాలు కావుళ్ళు, అదేవిధంగా కొక్కీలు ఇలా రకరకాలుగా వాళ్ళ కోరికలను మన సుబ్రహ్మణ్య స్వామి గారికి సమర్పించి వాళ్ళ యొక్క కోరికలు కోరుకుంటారు. వారి యొక్క కోరికల్ని ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి స్వామి వారు ప్రత్యేకంగా వాళ్ళు ఏమైతే కోరికలు కోరుకుంటారో వాళ్ళ కోరికల్ని మన్నించి ప్రతి ఒక్క కోరికలు ఇక్కడ మన స్వామి వారు తీరుస్తారని ఆశిస్తూ ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తాదులందరికీ స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటున్నాం.
ఇది ఇప్పేయాలా, గొడుగు ఇప్పేయాలా?